నా మనసరసిలో ఆడెనిదే శివహంస, హైమవతి అను హంసి అండనుండగ మురిసి.
ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. శివపరమాత్మకు నీరజాక్షుడైనటువంటి విష్ణుమూర్తికి కూడా ప్రీతివంతమైనటువంటి ఈ కార్తీక మాసంలో కార్తీక సోమవారం నాడు కృత్తికా నక్షత్రం ఉండగానే నదీ తీర స్నానం ఆచరించి ఇలా సోమవార స్నానం, సోమవార వ్రతం చేసిన సత్ఫలితాన్ని ఇస్తుంది. అయితే ఈ కార్తీక మాసంలో సోమవారాలు మాత్రం ఉపవాసం ఉండి శివపరమాత్మకు ప్రీతివంతమైనటువంటి అభిషేకార్చనలు చక్కగా నిర్వహించుకొని ఆ తీర్థమే అమృతతత్వంగా స్వీకరించి సాయం సంధ్యా సమయంలో స్వామికి నైవేద్యం పెట్టిన ఆహారాన్ని స్వీకరించి ఆ రోజు నియమనిష్టలతో గనక వ్యవహరించి చక్కగా బ్రాహ్మణోత్తములకు తమలపాకులో ఉసిరికాయన ఉంచి దక్షిణతో గనక ఆ బ్రాహ్మణోత్తముడికి దానం గనక ఇచ్చినట్లయితే విశిష్టవంతమైనటువంటి కీర్తి ప్రతిష్టలతోనూ అష్టైశ్వర్య సిద్ధితోనూ ఆ మానవుడు జీవిస్తాడు అని. అలాగే గోసేవ గనక చేసినట్లయితే కార్తీక మాసంలో గోవుకు వలసినటువంటి గడ్డిని తదితర పదార్థములను గనక సమర్పించినట్లయితే పరమేశ్వరుడు తన దివ్యానుగ్రహ తత్వాన్ని ప్రసాదింపచేస్తాడు అని.